జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రమూకల దాడిని ఖండిస్తూ బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో భారీ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఉగ్రమూకల దిష్టిబొమ్మను దహనం చేసి మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నట్లు ఆయన తెలిపారు. అలాగే దాడి గడలలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలి అని, కుల మత ప్రాంత భేదాలు లేకుండా అన్నదమ్ములు కలిసిమెలిసి బతుకుతున్న భారతదేశంలో మతం పేరుతో ఉగ్రమూకలు మారణహోమం సృష్టించాలనుకోవడం అవివేకమని అన్నారు. ఉగ్రమూకల రియాక్షన్కు భారత ప్రభుత్వం సరైన సమాధానం చెప్పే పనిలో ఉందని, ఉగ్రవాదులు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఉగ్రవాదులు ఇలాంటి దొంగ దెబ్బలతో భారతీయుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరని, భారతదేశం ఎవరికీ తలవంచదని ధైర్యంగా నిలుస్తుందన్నారు. కార్యక్రమానికి ముందు హుజూరాబాద్ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దాడి నిరసిస్తూ చేపట్టిన కార్యక్రమంలో గంగాడి కృష్ణారెడ్డి పాల్గొని మాట్లాడారు.
ఇస్లామిక్ తీవ్రవాదులారా, ఇస్లామిక్ తీవ్రవాదులారా, ఇస్లామిక్ తీవ్రవాదులారా. ఉండండి ఉండండి ఉండండి. వందే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ టెర్రరిస్టు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.